Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I'm HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులకు సంబంధించి రౌండ్ 3 సీట్ అలాట్మెంట్ ఇచ్చారు ఎంబీబీఎస్కి సంబంధించి. So big congratulation my dear students, మీకు ఎవరికైతే సీట్ వచ్చిందో బిగ్ కంగ్రాచులేషన్స్. సీట్ రాని వాళ్ళు మాత్రం నర్వస్ కాకండి. ఈ వీడియోలో ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ డిస్కస్ చేస్తున్నాను. అంటే సీట్ వచ్చిన వాళ్ళు ఏంటి సార్, రౌండ్ 3 అన్న మాపప్ రౌండ్ అన్న ఒకటేనా? అండ్ రెండోది ఏంటి అంటే, సార్ నాది స్పోర్ట్స్ సర్టిఫికెట్ ఉంది బట్ నాకు ఎందుకు రాలేదు సార్ అని కొద్దిమంది డౌట్ పడుతున్నారు. అండ్ ఎన్సీసీలో నాది అసలు యాడ్ చేశారా సార్, నా ఎన్సీసీ క్లారిఫికేషన్ లేదు, నాకు రావాలి బట్ నాకు ఇక్కడ సీట్ అలర్ట్ కాలేదు, అది నేను ఎక్కడ చూసుకోవాలని అడుగుతున్నారు టెన్షన్గా. సో నేను దాని మీద క్లారిటీ ఇస్తాను. అండ్ రిజల్ట్ గురించి సీట్ వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు ఏం చేయాలనేది నేను ఆల్రెడీ వీడియో చేశాను, అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి, అది దీనికంటే ముందు ఉంటుంది ఆ వీడియో. నెక్స్ట్ ఇప్పుడు మాత్రం ఈ వీడియోలో ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ గురించి డిస్కస్ చేస్తాను. ఓకే, సో మనకు రిజల్ట్ వచ్చింది. MBBS convener quota phase 3 notice to the candidates. First important instructions చదువుతాను. ఓకే, దీన్ని బట్టి మీకు ఐడియా వస్తుంది. ఇది ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ అని చెప్పాను కదా, ఆ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, ఫస్ట్ మీకు అసలు సీట్స్ విషయంలో కొద్దిమంది పేరెంట్స్ క్యాలిక్యులేట్ చేసుకుంటున్నారు వాళ్ళకి ఈజీ కావడానికి. Vacancies after phase 2, phase 2 తర్వాత ఎన్ని సీట్లు ఉన్నాయి అని అంటే 72 సీట్స్ అనమాట. SC 13, NCC and sports 59, total 72. Not reported ఏమో 17 స్టూడెంట్స్, ఫ్రీ ఎగ్జిట్ ఏమో 48, యాక్చువల్గా 47, ఎస్టర్డే ఒక స్టూడెంట్ వల్ల 48 అయింది. అడిషనల్ సీట్స్ ఎక్స్ట్రా ఎన్ని 125, టోటల్గా 262 సీట్స్ అనమాట. మొత్తం టోటల్ 262 సీట్స్ ఫిల్ చేశారు. డీటెయిల్డ్ సీట్ మ్యాట్రిక్స్ గురించి నేను వీడియో చేశాను ఆల్రెడీ. ఇప్పుడు important instructions, candidates are advised to go through. Seat వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు, సీట్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలో చెప్తాం. Candidates are advised to go through the instructions and counselling procedure posted. ఇది okay. Candidate will receive the message on their registered mobile after allotment of seat. If seat is allotted, the candidates are also instructed to visit the website. Okay, seat వచ్చిన వాళ్ళకి మెసేజ్ వస్తుంది అని చెప్తున్నాడు అనమాట. ఓకేనా, receive a message. Next, candidate who are allotted seat in phase 3 లేదా మాపప్ రౌండ్ రెండు ఒకటే. సీట్ ఇన్ ఫేజ్ 3 అని ఇచ్చారు, లేదా ఇక్కడ బ్రాకెట్లో మాపప్ రౌండ్ అని ఇచ్చారు చూడండి. కొద్దిమందికి డౌట్ ఉంది, సార్ రౌండ్ 3 వచ్చింది కదా మాపప్ రౌండ్ ఎప్పుడు అని. సో ఇది రెండు ఒకటే. Of counselling have to report the allotted college compulsorily. కంపల్సరీగా మీరు రిపోర్ట్ చేయాల్సిందే విత్ ఆల్ ఒరిజినల్ సర్టిఫికేట్స్. లేదు సార్ నాకు తెలంగాణలో కూడా వచ్చింది, లేదంటే నాకు ఇక్కడ వచ్చింది, ఇప్పుడు నేను ఎలా రిపోర్ట్ చేయాలి, నాకు రౌండ్ 2లో ఎగ్జిట్ కాలేదు, ఎందుకంటే నాకు ఎగ్జిట్ ఆప్షన్ రాలేదు, బట్ ఇప్పుడు నేను ఇక్కడ క్యాన్సిల్ చేసుకోవాలంటే డైరెక్ట్గా మీకు అలాట్ అయిన కాలేజ్ దగ్గరికి వెళ్ళి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ దగ్గరికి వెళ్ళి మాట్లాడండి. అంటే మీకు ఏదైనా రీజన్ ఉంటే, కొన్ని కేసెస్ ఉంటుంది ఎలా అంటే వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ మేనేజ్మెంట్లో తెలంగాణ మేనేజ్మెంట్లో జాయిన్ అయ్యి ఉంటారు.
ఇప్పుడు తెలంగాణలో ఇక్కడనేమో సీట్ వచ్చి ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ కన్వీనర్ కోట లీస్ట్ ప్రైవేట్ వచ్చి ఉంటుంది. వాళ్ళ ఉద్దేశం ఏంది, హైదరాబాద్ అపోలో కాలేజీలోనే చదివించాలనుకుంటున్నాం మేము. ఇప్పుడు దీని నుండి ఎగ్జిట్ ఎలా అవ్వాలి అంటే డైరెక్ట్గా మీకు అలాట్ అయిన కాలేజీకి వెళ్ళండి, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి వెళ్ళండి, ఇక్కడ జాయిన్ అయినది చూపించండి, మీరు ఏమంటారు రిలీవ్ అవ్వండి, అంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అలా. ఓకే, ఏ ఇష్యూస్ ఉండవు ఇది. ఓకేనా my dear students? ఎవరైనా జాయిన్ అయ్యి ఉంటే కూడా చూసుకోండి, ఏ ప్రాబ్లం ఉన్నా యూనివర్సిటీ వాళ్ళు సొల్యూషన్ ఇస్తారు. మీకు అలాట్ అయిన కాలేజ్ యూనివర్సిటీ వాళ్ళు సొల్యూషన్ ఇస్తారు. Next, classes already commenced from 22, ఇది తెలుసు మనకు. యూనివర్సిటీ ఫీజు 10,600 కట్టి డౌన్లోడ్ చేసుకోవాలి. ఫేజ్ 1 ఫేజ్ 2లో ఆల్రెడీ కట్టాం కదా సార్, ఫేజ్ 3లో కూడా కట్టాలా, మాకు కొత్తగా సీట్ వచ్చిస్తే అంటే అవసరం లేదు. 10,600 ఒక్కటేసారి తీసుకుంటుంది ఇది. ఓకేనా? సో ఇది. And fresh allotment during phase 3, fresh allotment వచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా 10,600 కట్టి డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ డౌన్లోడ్ రేపు 11 o'clock నుంచే ఉంది, అది క్లియర్గా మీకు ఇక్కడ ఇచ్చారు చూడండి. Allotment orders can be downloaded from 11 AM on November 10th అని ఇచ్చారు. ఓకే, అలాట్మెంట్ ఆర్డర్ 11 AM నుంచి ఉంటుంది అది. ఓకేనా? లాస్ట్ డేట్ ఎప్పటి లోపల అంటే 11 AM 10th November కదా. ఈ లాస్ట్ డేట్ ఎప్పుడంటే నవంబర్ 11th 3 PM. ఇదేమో నవంబర్ 10th 11 AMలో డౌన్లోడ్ చేసుకొని నవంబర్ 11th 3 PM లోపల రిపోర్ట్ చేయాల్సిందే చూడండి, ఒక్కసారి అది చూసుకోండి. నెక్స్ట్ 10,600 కట్టేసి ఇమ్మీడియట్గా మీరు రిపోర్ట్ చేస్తారు. Next, if the joined candidates of phase 1 phase 2 slided to other college during phase 3 of counselling, the original certificate will be sent to the newly allotted college by the previous college. After closure of admission, the candidate has to report at the reallocated college with download allotment order and custodian certificate issued by the previous college under Dr. NTR UHS and to pay tuition fees, completely the admission process, failing which the candidate will forfeit the admission, relieving the order previous college is not necessary. దీని కన్క్లూజన్ ఏంటంటే మీకు అప్గ్రేడ్ అయ్యి కొత్త కాలేజ్ వస్తే పాత కాలేజ్ నుంచి కస్టోడియన్ సర్టిఫికేట్ తీసుకొని సర్టిఫికేట్స్ ఇవ్వరని చెప్తున్నారు, వాళ్ళే పంపిస్తారు. కస్టోడియన్ తీసుకొని ఇంకొకటి relieving order of previous college is not necessary అంటున్నారు. ఓకే, ఇది చూసుకోండి. ఓకే, కస్టోడియన్ సర్టిఫికేట్ తీసుకొని మీరు కొత్త కాలేజ్కి వెళ్ళండి, అదే చెప్తున్నారు క్లియర్గా. ఓకే, మీరు టైం లోపల వెళ్ళకుంటే మీ సీట్ క్యాన్సిల్ అవుతుంది అంటున్నారు. Next, verification of original certificates college వాళ్ళు చేస్తారు, ఏమైనా ప్రాబ్లం ఉందంటే క్యాన్సిల్ చేస్తారు సీటు. నెక్స్ట్, అటువంటి అలా క్యాన్సిల్ చేసినవే స్ట్రే వేకెన్సీలు ఉంటుంది. సార్ ఇప్పుడు ఏమైనా సీట్లు మిగులుతాయంటే మ్యాక్సిమం మిగిలిన మొత్తం అయిపోతాయి, నో డౌట్. ఇంకేదైనా అబ్నార్మల్ కేసెస్ మిగిలిన సింగిల్ డిజిట్ 1 2 3 అలా మిగులుతుంది స్ట్రే వేకెన్సీ రౌండ్లో. Next, there will be no upgradation or free exit from phase 3. Phase 3 తర్వాత మీరు ఫ్రీ ఎగ్జిట్ ఉండదు, అప్గ్రేడేషన్ కూడా ఉండదు. ఓకే, స్ట్రే వేకెన్సీ ఉన్న అప్గ్రేడేషన్ ఉండదు. Next, candidate allotted seat under competent authority quota in phase 3 will not be allowed to opt for phase 3 of management quota. మీకు రౌండ్ 3లో సీట్ వస్తే ఆ మేనేజ్మెంట్ కోటాకి మీకు ఎలిజిబిలిటీ ఉండదు. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి.
అదే ఇచ్చారు ఇక్కడ. Next, no candidate is permitted to withdraw from the course till closure of admission. మీకు విత్డ్రా చేసుకోవడానికి అవకాశం లేదు అంటున్నారు. లేదు సార్ నేను విత్డ్రా చేసుకునే సిచ్యువేషన్ ఉంది అంటే మీరు యూనివర్సిటీ వాళ్ళ దగ్గర మాట్లాడండి, వాళ్ళే సొల్యూషన్ ఇస్తారు. ఓకేనా? మీరు ఆగండి, మళ్ళీ ఫ్రీ ఎగ్జిట్ ఇస్తారని వెయిట్ చేయకండి. ఇక one and only one solution NTR health university వాళ్ళే సొల్యూషన్ ఇస్తారు. ఓకేనా? అంతా మానిటర్ చేసేది వాళ్ళే, వాళ్ళే ఎంసీసీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఓకేనా? మీరు మాట్లాడితే వాళ్ళ దగ్గర మాట్లాడండి, క్లియర్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. Doctor NTR university of health sciences does not entertain, అదే సీట్ బ్లాక్ చేయకుండా చూసుకుంటా, అందుకే ఇంత సీరియస్ ఉంటుందని చెప్తున్నారు అనమాట. In case of any student is found involved in seat blocking legal action తీసుకుంటారని చెప్తున్నారు అనమాట. ఓకే, ఇది ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్. అయితే కొద్దిమంది స్టూడెంట్స్కి డౌట్ ఏంటంటే, నాకు స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఎందుకు నాది యాడ్ చేశారా లేదా, NCC యాడ్ చేశారా లేదా, నాకు సీట్ రావాలి అంటున్నారు. దాని ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇచ్చారు చూడండి. MBBS BDS convener quota final priority list and not eligible list under sports and games category, ఈ లిస్టులు ఇచ్చారనమాట. అయితే ఇక్కడ వెరీ క్లియర్ ఇచ్చారు చూడండి, NEET hall ticket number, NEET rank, name, okay, ఏది డిసిప్లిన్, ఏది ఏ గేమ్ అనేసి ఇక్కడ particulars of sports and participation, ఏ గేమ్లో పార్టిసిపేట్ చేశాడు, ఎప్పుడు చేశాడు, sports category and priority, remark. ఈ రిమార్క్లో చూసుకోండి మీరు, రిమార్క్లా ఇక్కడ ఇస్తారు చూడండి. ఇక్కడ రిమార్క్ ఏం లేదంటే మీరు యాక్సెప్ట్ అయినట్లు అనమాట. సెలెక్టెడ్ అండ్ not selected క్లియర్గా ఇచ్చారు డీటెయిల్స్. ఒక్క స్టూడెంట్కి ఒక్క బాక్స్ ఇచ్చారు చూడండి. ఇది ఒక్కటే స్టూడెంట్, ఇక్కడ ఆర్చరీ అనే స్పోర్ట్ ఉంది, ఇక్కడ ఎక్కడ పార్టిసిపేట్ చేశాడు, ఎంత ప్రయారిటీ క్లియర్గా ఇచ్చారనమాట. సార్ ఇప్పుడు నాది సెలెక్టెడా కాదు, ఇక్కడ ఏదో రిమార్క్ ఉంది చూడండి, ఒక రిమార్క్ వచ్చింది ఇక్కడ, ఒక్క నిమిషం, ఇక్కడ ఒక రిమార్క్ ఉంది. ఇక్కడ ఎవరో as per the honourable high court directions in అని ఇచ్చేసి the priority assigned, ఏదో వాళ్ళు కోర్టు ద్వారా ఏదో తీసుకొని వచ్చినట్లున్నారు, హాకీది వాళ్ళకి ఇచ్చినట్లున్నారు అవకాశం. ఓకే, ఇక్కడ మీకు ఇంకా రిమార్క్స్ రాని వాళ్ళ కింద చూద్దాం, ఒక్క నిమిషం. ఇక్కడ బ్యాకప్ సర్టిఫికేట్ not submitted అని ఉంది ఒకటి రిమార్క్. ఓకేనా? ఇంకొకటి బ్యాకప్ సర్టిఫికేట్ not submitted అని ఉంది. ఇక్కడ certificate which are prior 3 years from the date of NEET exam 2025 are not eligible అని ఉంది. రీజన్ ఇచ్చి not eligible అని చెప్తున్నారు అనమాట రిమార్క్స్. ఓకేనా? సో ఇలా క్లియర్గా ఉంది మీకు. Certificates not uploaded, okay, backup certificate not submitted. Okay, ఇక్కడ గేమ్స్ ఇచ్చారు, ఖోఖో, సాఫ్ట్ బాల్, ఫెన్సింగ్ ఇవన్నీ ఇచ్చారనమాట. ఓకే, దీన్ని బట్టి మీకు క్లారిటీ వస్తుంది. ఇంకేమైనా డౌట్ ఉందంటే ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళని అడగండి. ఓకే, ఇక్కడ sub junior sports certificate are not eligible, hence priority is not assigned. ఓకేనా? నెక్స్ట్ కేవీఎస్, అవి కూడా not, KVS sports కూడా నాట్ eligible అని ఇచ్చారు. ఇక్కడ sub junior sports certificates are not eligible అని ఇచ్చారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి చూసుకోండి. సీట్ రాని వాళ్ళకి కొంచెం టెన్షన్ ఉంటుంది కదా, ఏదన్నా మిస్టేక్ జరిగిందా అని, అందుకని ఇది ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఇది స్పోర్ట్స్ అండ్ గేమ్స్కి సంబంధించి. ఇంకొకటి ఏంటి అంటే, సార్ నాది NCC కన్సిడర్ చేశారా, అసలు నా మార్క్స్ ఎన్ని వచ్చినాయి NCC, నాకు ఎందుకు రాలేదు, నేను లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవుతున్నా, నెక్స్ట్ ఇయర్ కూడా నాకు ఇదే ప్రాబ్లం వస్తే ఎలా, నాకు క్లారిటీ కావాలని కొద్దిమంది పేరెంట్స్ స్టూడెంట్స్ ఆలోచిస్తున్నారు. వాళ్ళ లిస్ట్ ఇక్కడ ఇచ్చారు చూడండి, ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇక్కడ ఇచ్చారు క్లియర్గా. ఇక్కడ MBBS BDS convener quota final merit list under NCC category after examination of grievances. Okay, grievances తర్వాత. ఓకే, ఇక్కడ registration ID, NEET roll number, NEET rank, NEET score, percentage of grace marks, ఎన్ని మార్క్స్ యాడ్ అయ్యాయి, score with grace, okay, name of the candidate, gender, category, area, year of qualifying, year of NCC certificate pass, NCC certificate అనమాట. ఎవరికైనా సీట్ రాకుండా నాకు NCC ఉంది, నెక్స్ట్ టైం ఎలా, నెక్స్ట్ ఇయర్కి ఎలా, నాకు మార్క్స్ ఎన్ని యాడ్ అవుతాయి అనే దానికి క్లారిటీ అనమాట. ఇక్కడ చూడండి, ఈ బి సర్టిఫికేట్ ఉంది, NCC B సర్టిఫికేట్కి 3% గ్రేస్ మార్క్స్ ఎన్ని అంటే 17.1, 567 మార్క్స్ ఉన్న స్కోర్ కాస్త 584 అయ్యిందనమాట. ఇప్పుడు ఏ సర్టిఫికేట్ ఉంది, ఏ సర్టిఫికేట్ 1% అంటే 5.62 యాడ్ అయ్యాయి, 562 మార్క్స్ ఉన్నది కాస్త 567 అయింది. అంటే ఏ బి, ఏకి తక్కువ బికి ఎక్కువ అనమాట. ఇలా ఇందులో మీ నేమ్ ఉందా లేదా చూసుకోండి, చూసుకుంటే మీకు క్లారిటీ వస్తుంది. టోటల్ 13 పేపర్స్ ఉంది, టోటల్ 13 పేపర్స్ ఉంది. ఇందులో యాడ్ అయినాయా లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి చూసుకోండి my dear students and parents. ఓకేనా? సో ఇది. అండ్ అలాట్మెంట్ నెక్స్ట్ ఏంటి, ఇక్కడ అలాట్మెంట్ విషయంలో సీట్ అలాట్ అయిన వాళ్ళు మాత్రం 11 AM, what is that, 11 AM November 10th, అంటే రేపు 11 AM నుండే డౌన్లోడ్ అవుతాయి, చూసుకోండి ఒకసారి. ఓకేనా my dear students? Seat రాని వాళ్ళు నర్వస్ కాకండి, మీకు ప్లాన్ బి ఏదైనా కోర్సెస్లో జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వండి, లేదంటే లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవుతున్నాం మేము, మొన్ననే సెకండ్ ఇయర్ అయిపోయింది, ఇప్పుడు గట్టి స్ట్రాంగ్గా ప్రిపేర్ అవుతున్నాం అనుకుంటే ఫిజిక్స్ కెమిస్ట్రీ క్లాసెస్ని లైన్ టు లైన్ చిన్న చిన్నగా 15-15 నిమిషాల వీడియోస్ని స్టోరీ వైజ్గా ఒక 15 నిమిషాల వీడియో అంటే ఒక క్లాస్, ఇది ఒక రకంగా ఫిజిక్స్ కెమిస్ట్రీ ఫార్ములాస్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి, ప్రతి చాప్టర్ ఫార్ములాస్ని అని స్టోరీ వైజ్గా, నెక్స్ట్ ప్రతి చాప్టర్కి వన్ షాట్ ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఛానల్ని ఫాలో అవుతుండండి, ఖచ్చితంగా మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. అండ్ MBBS seat వచ్చిన వాళ్ళు పీజీ రిలేటెడ్, పీజీ మీద కూడా మాకు ఇప్పుడు అవేర్నెస్ కావాలి అనుకునేది కూడా నేను పీజీ ఇన్ఫర్మేషన్ కూడా వెరీ క్లియర్గా ఇస్తాను. సక్సెస్ఫుల్ స్టూడెంట్స్ అండ్ ఇంపార్టెంట్ పాయింట్స్ని మీకు ఇది ఇచ్చే ప్రయత్నం చేస్తాను, మీకు అది వివరించే ప్రయత్నం చేస్తాను. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear future doctors. ఈ సొసైటీకి సర్వీస్ చేస్తూ మీరు గ్రేట్ సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. ఎవరికైతే సీట్ వచ్చిందో వాళ్ళందరికీ. Thank you for watching my dear future doctors.